డిజిటల్ మీడియా జర్నలిస్ట్ ఐక్యత, డిజిటల్ మీడియా జర్నలిస్ట్ ఐక్యత, డిజిటల్ మీడియా జర్నలిస్ట్ ఐక్యత.
ఓకేనా?
డిజిటల్ మీడియా మిత్రులకు, అదేవిధంగా డిజిటల్ మీడియాను ఆదరిస్తూ అండదండగా ఉంటున్న ప్రజలందరికీ ఉద్యమాభివందనాలు. నేటి కాలంలో ప్రపంచమంతా డిజిటలైజేషన్ అయిపోయిన తరుణంలో డిజిటల్ మీడియా యొక్క పాత్ర చాలా ప్రముఖంగా ఉంది. ఎక్కడ ఏ ప్రాంతంలో ఏ మేరు ఏ మారుమూల ప్రాంతంలో ప్రజలకు ఏ సమస్య వచ్చినా మేమున్నామంటూ డిజిటల్ మీడియా యూట్యూబర్స్ కానీ, యూట్యూబ్ ఛానల్స్ కానీ, అదేవిధంగా ఈ పేపర్స్ కానీ, ఆన్లైన్ పేపర్ కానీ, వెబ్సైట్ కానీ, ఇటువంటి ఛానల్ అన్నీ కూడా మేమున్నామంటూ ప్రజల పక్షాన నిలబడుతూ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా అనేక సమస్యలను పరిష్కరిస్తూ ప్రభుత్వాల యొక్క పథకాలను కానీ, సంక్షేమ పథకాలు కానీ, అదేవిధంగా ఎటువంటి సమాచారమైనా కూడా ప్రజలకు చేరవేయడంలో డిజిటల్ మీడియా ముందున్నది చాలా వాస్తవం. ఇంత చేస్తున్నప్పటికీ కూడా సమాజంలో డిజిటల్ మీడియా జర్నలిస్ట్ అని చిన్న చూపు చూడడం, చిన్న ఛానల్ అంటూ అవమానాలకు గురి చేస్తున్నటువంటి సందర్భాలు ఎన్నో కూడా డిజిటల్ మీడియా మిత్రులందరూ కూడా ఎదుర్కొంటున్నటువంటి తరుణంలో వారికి అండగా ఉంటూ సమాజంలో ప్రజలకు దగ్గరగా ఉండి పనిచేస్తున్న డిజిటల్ మీడియా జర్నలిస్టుల పక్షాన పోరాడడానికి డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ఆదేశాల మేరకు ఈరోజు జడ్చర్ల నియోజకవర్గం కమిటీని ఎన్నుకోవడం జరిగింది. జడ్చర్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి డిజిటల్ మీడియా జర్నలిస్టులకు ఉన్నటువంటి హక్కుల కోసం కానీ, సమాజంలో వారి గుర్తింపు కోసం కానీ జడ్చర్ల నియోజకవర్గ కమిటీ తరఫున నిరంతర పోరాటం చేయడానికి ఈరోజు జడ్చర్ల అధ్యక్షులుగా మక్సూద్ వీనైన్ ఛానల్ గారిని, ప్రధాన కార్యదర్శిగా కృష్ణ గారిని, అదేవిధంగా మిగతా కమిటీని అందరినీ కూడా ఎన్నుకోవడం జరిగింది. అందరూ కూడా మేము ఖచ్చితంగా డిజిటల్ మీడియా తరఫున పోరాటం చేస్తాము, హక్కుల కోసం కోరుతామనే ఉద్దేశంతో ముందుకు రావడం జరిగింది. భవిష్యత్తులో డిజిటల్ మీడియాకు జర్నలిస్ట్ అందరికీ కూడా ఏ సమస్య వచ్చినా కూడా వారికి అండగా ఉండడానికి డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ ఎప్పుడు కూడా వారికి తోడుగా ఉంటుంది. కాబట్టి ఈరోజు ఎన్నుకున్న జడ్చర్ల నియోజకవర్గ కమిటీ అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఒక ఐకమత్యంతో మన హక్కుల కోసం కలిసి పోరాడదామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు Kadamanchi Chennaiah, Telangana digital media journalist union రాష్ట్ర అధ్యక్షుడిని. కడి చెన్నయ్య నేను Kadamanchi Chennaiah, digital media journalist union Telangana రాష్ట్ర ఉపాధ్యక్షులు.
Mohammed Maqsood Ali, V nine news Telugu channel C E O. ఈరోజు మన డిజిటల్ మీడియా తరఫున జడ్చర్ల నియోజకవర్గ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. సభ్యులందరూ కలిసి నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. నేను అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. డిజిటల్ మీడియా అంటే ప్రజలకు మరియు ప్రభుత్వం కోసం పనిచేసే ఒక మంచి మీడియా.
కానీ సమాజంలో ఇప్పుడు జరిగే పరిస్థితి డిజిటల్ మీడియా అంటే చిన్నచూపు చూడడం మరియు వాళ్ళని వ్యతిరేకించడం ఇలాంటివి మన రాష్ట్రంలో పలు చోట్ల జరుగుతుంది. కాబట్టి కష్టపడే వారిని వారి ఫలితం రావడం మరియు డిజిటల్ మీడియా కోసం పనిచేసే అందరి ఐక్యమత్యం కోసం ఒక టీం నిర్ణయించడం జరిగింది. దాంట్లో పట్ల ఈరోజు మన రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర డిజిటల్ మీడియా ఉపాధ్యక్షులు కడమంచి చెన్నయ్య ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరియు నన్ను ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నా పేరు Polepally Krishna, Jyothi news K one Telugu channel. Telangana రాష్ట్ర డిజిటల్ మీడియా రాష్ట్ర కమిటీ పిలుపు పిలుపు మేరకు ఈరోజు జడ్చర్ల నియోజకవర్గ డిజిటల్ మీడియా కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ప్రధాన కార్యదర్శిగా నన్ను ఎన్నుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నాపై నమ్మకం పెట్టుకొని నాకు ఈ బాధ్యతను అప్పగించినందుకు మీడియా మిత్రులందరికీ, డిజిటల్ మీడియా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. వారి హక్కుల కోసం ప్రతి విషయంలో పోరాడుతూ ముందుకొచ్చి మీ అందరికీ సహకరిస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను.
मैं Mohammed Azmat Ali, N H T V news. आज डिजिटल मीडिया जडचला हल्का असम्बली के इंतखाबात में आए, जिसमें मुझे नायब सदर मुंतखब किया गया है, जिसके लिए मैं तमाम सहाफ़ियों का मशकूर हूँ और मुझे जो ये ओहदा दिया गया है इसके लिए मैं भरपूर ताउन करूँगा।
Thank you.
జడ్చర్ల నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన డిజిటల్ మీడియా టీం కార్యక్రమంలో డిజిటల్ మీడియా సభ్యులందరూ కలిసి నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. ఈ డిజిటల్ మీడియాలో ఉన్న సభ్యులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.